మేడ్చల్ జిల్లా కీసర మండలం నాగారం నుండి ఘట్కేసర్ వెళ్లే మార్గంలో ఉదయం పూట స్కూళ్లకు వెళ్లే విద్యార్థులకు, ఉద్యోగాలకు వెళ్లే ఉద్యోగస్తులకు తీవ్ర ఇబ్బందులు గురి చేస్తున్న దాల్మియా సిమెంట్ గోడౌన్ వాళ్ళు అడ్డు అదుపు లేకుండా రోడ్డుపై పార్కింగ్ చేస్తున్నారు. అధికారులు చెప్పినా కానీ తమకు ఏమీ పట్టనట్టు సిమెంట్ లారీలు రోడ్డుపై అక్రమంగా పార్కింగ్ చేస్తున్నారు. దీంతో ఘట్కేసర్ వెళ్లే వాహనదారులకు తీవ్రంగా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇప్పటికైనా పోలీస్ అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని వాహనదారులు కోరుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.